Hi AP. AP నూతన డీజీపీగా ద్వారకా తిరుమలరావు గారిని నియమించింది ప్రభుత్వం. డీజీపీ హరీష్ కుమార్ గుప్తాను ఆకస్మికంగా బదిలీ చేసి ఏపీఎస్ఆర్టీసీకి ఎండీగా బాధ్యతలు నిర్వహిస్తున్న ద్వారకా తిరుమలరావు గారికి డీజీపీ బాధ్యతలు అప్పగించారు. డీజీపీగా ఉన్న హరీష్ కుమార్ గుప్తాను కీలకమైన హోంశాఖ ముఖ్య కార్యదర్శిగా బాధ్యతలు అప్పగించనున్నట్లు తెలుస్తోంది. ద్వారకా తిరుమలరావు గారు ఏపీఎస్ఆర్టీసీకి ఎండీగా ఉంటూ ఏపీఎస్ఆర్టీసీకి సంబంధించిన ఆస్తులని అప్పటి సీఎం గారికి కావాల్సిన వాళ్ళందరికీ ఇప్పించారు అన్న అపవాదు ఆయన మీద ఉన్నప్పటికీ సీనియారిటీ ప్రకారం ద్వారకా తిరుమలరావు గారికి డీజీపీగా బాధ్యతలు అప్పగించారు. 2019కి ముందు ద్వారకా తిరుమలరావు గారి సర్వీస్లో ఎటువంటి అపవాదులు, బ్లాక్ మార్కులు లేవని, సిన్సియర్గానే ఉన్నారు అని తెలుస్తుంది. Errajanda Media, thank you.